TV news Telugu. 76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా సీనియర్ సిటిజన్ వీడ్కోలు అధ్యక్షతన వహిస్తున్న యాదయ్య, కౌన్సిలర్లు కమగోని రమాదేవి, మహిపాల్ గౌడ్, చందుపట్ల వెంకట్రెడ్డి, బొక్క సంగీత ప్రభాకర్, వెంకటనారాయణ, సుందర్రావు, సొసైటీ ప్రెసిడెంట్ రూప్చంద్, లక్ష్మణ్, మాజీ సర్పంచ్ వెంకటేష్ గార్లకి సన్మానం చేసినందుకు ధన్యవాదాలు తెలియజేశారు. కమగోని రమాదేవి మాట్లాడుతూ వార్డులో ఎన్నో అభివృద్ధి సంక్షేమ పథకాలను చేశాను అని అన్నారు. సన్మానం చేసిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో బేతల నర్సింగ్, మాజీ ward member Vadlakonda Shivayya, Vimala, BRS party president Janagama Yadagiri Rao, Lingaswamy, Salla శివగారు, బొడిగె ఆంజనేయులు గౌడ్, యాదయ్య, సురేష్, సిఆర్కే రాజు, కృష్ణ, ఎల్లప్ప గారు, ఐలయ్య యాదవ్, మల్లయ్య గౌడ్, సుబ్బారావు, మోపర్తి శ్రీకాంత్, గజానంద్, పందిరి శశికళ, బండ్రాల ప్రేమలత, శ్రీరాములు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి నా యొక్క పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు.
नायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंध गुजरात मराठा द्राविड उत्कल बंगा। विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा। तव शुभ नामे जागे, तव शुभ आशीष।
మా కౌన్సిలర్ తన ఊరు వదిలి 25 సంవత్సరాలు మా ఎన్ఎఫ్సీ నగర్లో ఇల్లు కట్టుకొని ఎన్ఎఫ్సీ నగర్కే ఆయన సేవలు అందించిన మా వెంకటరెడ్డి గారు వచ్చి ఆశీర్వదించాలని కోరుతున్నాం. మా రెండో వార్డు ఏది అడిగినా ఆమె గొంతుతో, ఎందుకంటే మున్సిపల్ మీటింగ్ అయినా బయట నిలబడితే ఆమె గొంతు కనిపించేది. ఆ విధంగా ఆమె మాకు అన్ని విధాల అర్థం చేశాడు. అతని సంగీత గారు కూడా 5 సంవత్సరాలకి వెళ్ళి మాకు ఏ ఆపద వచ్చినా ముందు పాల్గొంటుంది. అతి త్వరలో వస్తుంది బహుశా, ఆమె ఆగాల్సింది. అంతవరకు అలాంటి వెంకటేష్ గారు మాకు ఎల్లవేళ సహకరిస్తారని, మేము వృద్ధాప్యం వచ్చినాం, మా పిల్లలతో సమానం, మా పిల్లలకి ఏ విధంగా చెప్పుకుంటామో మీకు ఆ విధంగా చెప్పుకుంటాం, మీరు తప్పకుండా ఆశీస్సులు కావాలని కోరుతున్నాను వెంకటేష్ గారు.
నేను 102లో చేస్తున్నారు.
పిసిగా గారు సన్మానం రమాదేవి గారు చేస్తారు. సన్మానం సార్. రెడ్డి గారికి సన్మానం సార్. యాదగిరి సన్మానం చేస్తున్నాను గారు సంగీత మేడం గారికి.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా హడ్కో వారు చేసిన 152 ఎకరాల పెద్ద లేఅవుట్ అంటే ఓన్లీ మన ఎన్ఎఫ్సి నగర్, ఘట్కేసర్ మండలం ఉన్న ఎన్ఎఫ్సి నగర్కే అంత ప్రత్యేకత ఉంది. హెచ్ఎండిఏలో ఎక్కడ పోయినా కానీ రాష్ట్ర స్థాయిలో పెద్ద పేరున్న గల కాలనీ వెంచర్ అంటే ఎన్ఎఫ్సి నగర్. ఇట్లాంటి కాలనీలో కూడా మొట్టమొదటిగా ఇప్పుడు 4 టర్ముల మన గ్రామ పంచాయతీ వ్యవస్థలో కూడా సొసైటీ వారు ఇటు గ్రామ పంచాయతీ తరఫున అభివృద్ధి పనులకు పోటీ పడుతూ అప్పటి నుంచి మనం డెవలప్మెంట్ చేసుకుంటూ వస్తున్నాం. అప్పుడు పూర్తిగా ఈ హెచ్ఎండిఏ లేఅవుట్ కూడా అంటే ఎక్కడి రోడ్లు కూడా వేయలేని పరిస్థితి ఉన్నా కానీ గ్రామ పంచాయతీ టేక్ వాస్తవ్యుల సహకారంతో కూడా మన హిందూ గ్రేవ్ యార్డ్కు 2 ఎకరాలు మనం గెలిచిన వెంటనే ఫస్ట్ మీటింగ్ అంటే అది మనకు గెలవగానే ఫస్ట్ మీటింగ్ మన కలెక్టర్లో పెట్టారు. గౌరవ మా ముగ్గురు కౌన్సిలర్లతో పాటు ఇప్పుడు గౌరవ మంత్రి గారిచే సిఫార్సు చేస్తే కలెక్టర్ గారు ఇమ్మీడియట్లీ ఈ సాధక బాధకాలు ఎన్ఎఫ్సీ గిట్ల ఉన్నాయి సార్ అని చెప్పి అదే రోజు శాంక్షన్ ఫస్ట్ మొట్టమొదటిగా ఫస్ట్ మీటింగ్లో శాంక్షన్ చేసింది మనకు. ఆ ఘనత అంటే నాకు గొప్పగా అయిపోతుంది. కానీ మనం కూడా రోజు ఈ పాలకవర్గ సభ్యులందరూ సహకారంతో కూడా నిరంతరం ఆ పని చేసుకోవాలనేది చేస్తున్నాము. అది కూడా పూర్తి చేసుకున్నాం. ఈ రోజుతో పాటు కూడా పూర్తి అయిపోయింది. ముస్లిం గ్రేవ్ యార్డ్ కూడా 2 ఎకరాలు ప్రకటించి దాన్ని కూడా అది అండర్ ప్రాసెస్ అంటే కొంత వర్క్ నడుస్తూ ఉన్నది, అది పూర్తి కాలేదు. ఈ పూర్తయిన వర్కులకు కూడా ఈ రోజు సాయంత్రం అంటే ప్రారంభోత్సవ కార్యక్రమం పెట్టుకున్న గౌరవ మన చైర్పర్సన్ గారు కూడా సాయంత్రం టైం ఇచ్చారు మనకు. అది కూడా ఆ కార్యక్రమం మీ అందరికీ సభాముఖంగా చెప్పాలని నేను అనుకుంటున్నా. ఇంకోటి డెవలప్మెంట్ వర్కులు అంటే పోటా పోటీగా మేము డెవలప్ చేస్తూనే ఉన్నాం. ఏదున్నా మనం ఆఫీస్లో కొట్లాడే వాళ్ళం, అంటే రాజకీయంగా కాదు, ఆఫీస్లో ఎవరు కూడా పనుల కోసమే కొట్లాడినాం ఇన్ని రోజులు కూడా, వేరే వ్యక్తిగత
ఇచ్చినందుకు మీకు ఎల్లవేళ మా సహాయ సహకారాలు ఉంటాయని మేము చేస్తున్నాము. తర్వాత మూడోవాడు సంగీత ఆ ఏజ్లో మా బిడ్డ లాంటిది, కానీ ఎన్నడూ కూడా సంగీత
విచ్చేసిన పెద్దలను, వేదిక పైన ఉన్న పెద్దలందరికీ, వేదిక కింద ఉన్న పెద్దలందరికీ, ప్లస్ నాతోటి కౌన్సిలర్ రమాదేవి గారికి, వెంకటరెడ్డి గారికి. కౌన్సిలర్ అయ్యి 5 ఇయర్స్ నేను ఇంత అభివృద్ధి, నా వార్డుకి ఫండ్ తెచ్చుకోవాలంటే ముగ్గురం కౌన్సిలర్స్ కొట్లాడేది మేము ఫస్ట్ వార్డు వైజ్గా. ఆమె వార్డుకి ఇంత, నా వార్డుకి ఇంత అయితే మేము ఎప్పుడు ఫైటింగే, నువ్వే తీసుకోతావు, మేమే తీసుకోతాం. కానీ ఎన్ఎఫ్సీ నగర్ విషయానికి వచ్చేసరికి మళ్ళీ మేము ముగ్గురం ఒకటి ఉండేది. మేము విలీన గ్రామాలు, మేము గట్కేసాలో విలీనమైన మా ఫండ్ ఇంత ఉంది, మాకేం పెడతలేరు అసలు. ఎంత కొట్లాడేదంటే ఇక మీటింగ్లో మొత్తం మానోళ్ళే ఉండేది. అందులో రమకి ఇంకెక్కువ లొల్లి చేసేది అనుకో మా ఇద్దరి కంటే. చాలా ఈ ఫండ్ ఇప్పుడు ఘట్కేసర్ మున్సిపాలిటీలో అభివృద్ధి అయిందంటే మన ఎన్ఎఫ్సీ నగరే చాలా డెవలప్ అయింది. అందులో చాలా మటుకు ఫండ్ మేము ముగ్గురం బాగా కొట్లాడి బాగా తెచ్చుకున్నది. అందులో డ్రైనేజ్ వ్యవస్థనే మన ఎన్ఎఫ్సీ నగర్లో సరిగా లేదు. డ్రైనేజ్కి చాలా ఫండ్, రోడ్లు లేవు అసలు. మనం ముందు ముందు రోడ్లు అవన్నీ వేసుకోవాలంటే మీ పెద్దలందరి సహాయ సహకారాలు చాలా అవసరము. ఈ ఈ ఈ 5 ఏళ్ళు నాకు సహకరించిన పెద్దలందరికీ ధన్యవాదాలు. ముందు ముందు పెద్దలందరూ మాకు సహకరించాలి, మేము మీకు సహకరిస్తాము. అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలందరికీ నమస్కారం.
సభ Republic Day, senior citizen Republic Day సందర్భంగా వీడ్కోలు సమావేశాన్ని ఏర్పరిచిన సీనియర్ సిటిజన్ పెద్దలందరికీ మరియు అధ్యక్షత వహిస్తున్న యాదయ్య సార్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్ వెంకటరెడ్డి గారికి, బొక్క సంగీత గారికి, ఖాన్ అంకుల్ గారికి మరియు ప్రభాకర్ గారికి, వెంకటనారాయణ గారికి, సుందర్రావు సార్ గారికి, జక్కే అంకుల్ గారికి మరియు సొసైటీ ప్రెసిడెంట్ అయిన రూప్ చంద్ సార్ గారికి మరియు లక్ష్మణ్ నాయక్ గారికి, ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ జంపాల రమేష్ అన్న గారికి మరియు వెంకటేష్, మాజీ సర్పంచ్ వెంకటేష్ అన్న గారికి, ఇక్కడ కూర్చున్న పెద్దలందరికీ, మాజీ వార్డు మెంబర్ విమల గారికి మరియు ప్రేమ గారికి, శశికళ గారికి, పుష్ప గారికి, ఇక్కడ విచ్చేసిన అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తున్నాను. ఈ రోజు నేను ఎన్ఎఫ్సికి నా పిల్లల కోసం రావడం జరిగింది. కేంద్రీయ విద్యాలయ స్టడీ బాగుంటది అంటే ఇదే ఎదురుగా ఇంట్లో నేను రెంట్కి వచ్చాను. ఫస్ట్ వచ్చిన తర్వాత ఇక్కడ స్టడీ బాగుంటుందని చదివిస్తూ ఉన్న తర్వాత కూడా పేరెంట్ కమిటీలో యాక్టివ్గా పార్టిసిపేట్ అయ్యాను. అందరు ప్రతి ఒక్క పేరెంట్ కూడా ఏ సమస్యలు ఉన్నా కూడా నాకు ప్రతి ఒక్కటి చెప్పేది. ఏదున్నా ప్రిన్సిపల్ని పోయి నిలదీసి అడిగే విధంగా 10 ఏళ్ళు కమిటీ మెంబర్గా కంటిన్యూ కొనసాగించాను. 10 ఏళ్ళు పేరెంట్స్కి అందరికీ సర్వీస్ చేయడం జరిగింది. తర్వాత ఆ పీరియడ్ అయిపోయిందో లేదో, తర్వాత వార్డ్ మెంబర్స్ నిలబడాలి అన్నప్పుడు మన అందరు కలిసి నువ్వు ఏడో వార్డుకు నిలబడమ్మా, నిలబడితే బాగుంటుంది, నువ్వు అందరికీ హెల్ప్ చేసే విధంగా ఉంటావు, నువ్వు నిలబడాలని. అసలు నాకు నిలబడాలి అన్న ఆలోచన కూడా లేదు. నేను ఈ రాజకీయంలోకి వచ్చి సర్వీస్ చేయాలనే థాట్ కూడా నాకు లేకుండే. పెద్దలందరూ నాకు ఎంకరేజ్ చేసి నిలబడమంటే నిలబడి, తర్వాత నేను అప్పుడు గవర్నమెంట్లో లేకుండే అన్ని పనులు ఫుల్ఫిల్ చేయలేకపోయినా. కొంతవరకే సూర్యకాంత్ సార్కి సార్ గల్లీకి పైప్ లైన్ మరియు ఒక 2 మోరీ లైన్లు తప్ప ఇంకా అంతకంటే ఎక్కువ చేయలేకపోయినా. కాకపోతే కొన్ని బతుకమ్మల అరేంజ్మెంట్స్ అవి ఇవి చేసేది, కానీ ఎక్కువ డెవలప్మెంట్ చేయలేకపోయినా. మన స్టీవెన్ అంకుల్ గారు కొంత సహకారం చేశారు, దాంతో కొంతవరకు చేశాము. తర్వాత నేను మళ్ళీ కౌన్సిలర్ కూడా నిలబడతా అని ఎందుకు ఈ రిస్క్ అవసరమా అనే విధంగానే ఉండుంటే మళ్ళీ కూడా మీరు నీకంటే యాక్టివ్గా ఉండేటోళ్ళు ఎవరమ్మా అని మళ్ళీ నన్ను ఎంకరేజ్ చేశారు. నన్ను చేయడంతో మళ్ళీ కౌన్సిలర్గా పార్టిసిపేట్ చేయడం జరిగింది. కౌన్సిలర్గా అయిన తర్వాత నిజానికి నేను మన వార్డు ఎట్లా ఉందంటే చాలా అస్తవ్యస్తంగా, రోడ్లు సరిగ్గా లేవు, మోరీలు సరిగ్గా లేవు, ఎక్కడికక్కడ పొంగడము, డ్రైనేజ్ వ్యవస్థ ఆగమాగము, ప్రతిదీ ఇళ్లకి నీళ్ళు వచ్చేది. అంటే అంతకుముందుకంత వర్షాలు పడకనో మరి ఏంటో కానీ కాంపౌండ్ వాల్స్ లేక ఇళ్లకి నీళ్ళు రాకపోయేది. తర్వాత కాంపౌండ్ వాల్స్ కట్టిన తర్వాత ప్రతి ఒక్కరి ఇంట్లోకి అక్కడ గేట్ రోడ్లో, ఇక్కడ విద్యక్క వాళ్ళ ఇంటి లైన్లో అందరికి ఇళ్ళకి నీళ్ళు వస్తే నేను చాలా బాధపడేదాన్ని. అసలు ఏంది పరిస్థితి ఇట్లా అవుతుంది అన్నట్టుగా నేను చాలాసార్లు చైర్పర్సన్ గారికి దృష్టి తీసుకుపోయినా కూడా వెంటనే స్పందించే రకంగా ఉండకపోయేది. కమిషనర్ గారు కానీ చైర్పర్సన్ గారు కానీ ఎన్నోసార్లు అడిగితే కానీ పని పెట్టలేని పరిస్థితి. నిజానికి 100 సార్లు అడిగేది నేను, ప్రాబ్లం ఉంది, చాలా తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు అని చెప్పి గేట్ రోడ్లో రెయిన్ లైన్ అయిపోయడం జరిగింది. అయినా కూడా ఇంకా ఇబ్బంది ఎక్కువ వర్షంతో మళ్ళీ ఇంకా కూడా రెయిన్ లైన్ వేసినా కూడా సరిపోక మళ్ళీ డ్రైనేజ్ లైన్ పెట్టడం జరిగింది. అక్కడ 2 లైన్లు కూడా పెట్టడం జరిగింది. చాలా వరకు నా కౌన్సిలర్ పీరియడ్లో నా అండర్ గ్రౌండ్ పనులే ఎక్కువ చేశాను. అది కనిపించదు కూడా ప్రజలకి. కానీ ప్రాబ్లం ఉంది, లైన్లు సాఫ్గా లేవు అన్నట్టు లేకుండా నేనైతే 100% పెట్టినా. ఇంకా కొన్ని అక్కడక్కడ ఉన్నాయి ప్రాబ్లమ్స్, సాఫ్ చేస్తే పోతున్నాయి. అవి కూడా ఎప్పుడో వేసిన లైన్లో అవి కూడా పెట్టాలి. మీకు తెలియదు ఏముంది, ఆమె పెడితే నాకు పెట్టాలి, నాకు స్టార్ట్ చేస్తే అనే విధంగా. అన్న చైర్పర్సన్ గారు మాత్రం వివక్షత చాలా ఉంది. ఆమె ఎంతసేపు ఆమె గట్కేసరినే అభివృద్ధి పనులు చూసుకుంటారు కానీ మన కాలనీ గురించి ఆలోచించేది కాదు. 10 సార్లు అడిగితే కానీ ఒక్క పనికి మూమెంట్ చేసేది. అది అందరు తెలుసు. ముగ్గురు కౌన్సిలర్లకు కూడా మేము ప్రతి పనికి ముగ్గురం కౌన్సిలర్లు ఆమెతోటి ఫైటింగ్ చేసి పనులు చేయించుకున్నాము. మన మీద ఎంతైనా కొంచెం ఆమెకి ఎడమ వివక్షత ఉంది ఆమెకి. అది కాకుండా నిజానికి ఇప్పటికి కూడా నేను చెప్తున్నా, బీఆర్ఎస్ గవర్నమెంట్ నుండి కూడా నేను మల్లారెడ్డి అన్న గారి సహకారంతో నాకు పనులు ఇంతవరకు చేయించుకోగలిగిన. అన్నగారు నన్ను సొంత చెల్లెలాగా ప్రేమ చేసేది. అన్నగారి సహకారంతో నా వార్డు అభివృద్ధి చేసుకున్నా.
ఇప్పుడు గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది కాబట్టి ప్రభాకర్ గారిని, సంగీత గారిని కోరుతున్నా. ఎందుకంటే మనం చేయాలి, వీళ్ళకి ఎంత సర్వీస్ చేసినా మనం తక్కువే. సీనియర్ సిటిజన్స్ కానీ కాలనీ కానీ మనం వీళ్ళతోటే మనం ఎన్నిక కాబడినాము. మనకు ఒక గౌరవప్రదమైన ఏదైనా ఆ గౌరవాలు అన్ని మనకు సీనియర్ సిటిజన్స్ ద్వారానే మనకు వస్తున్నాయి కాబట్టి వాళ్ళని గుర్తించాలి, మనం వాళ్ళ సహకారం అందియాలని కోరుకుంటున్నాం. ముందుగా రూప్ సింగ్ సార్ గారికి ఒక చిన్న విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే సార్ మీరు 100% మీరు మనసు పెట్టి మీకేమన్నా మీ సొసైటీ నిధులు ఏమున్నా ఇంత అని ప్రకటించి బిల్డింగ్ కి సహకారం చేయాలని కోరుకుంటున్నా. మీరు ముందుగా మీరు అనౌన్స్మెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ కమిటీ, మీరు మీ ఆయాంలో ఈ బిల్డింగ్ మేము ఇంత అంతటన్న గారి ట్రస్ట్ నుంచి ఇచ్చిన డబ్బులు అవి ఇస్తాను, మరియు నా వంతు ధర్మం నేను ఎంత చేయమని చెప్తే మీరు ఒక టార్గెట్ పెట్టుకోండి సార్. కౌన్సిలర్లు ఇంత ఇయ్యండి అని చెప్పండి, మేమందరం ఇస్తానికే రెడీగా ఉన్నాము. ఎవరు తక్కువ లేకుండా ఉన్నారు, ఇవన్నీ మీకు సహకారం చేస్తారు. ప్రతిదీ మీరు చెప్పండి, మీరు ఆర్డర్ చేయండి అంతే. ఎన్నో ఖర్చు పెట్టుకుంటున్నాం రాజకీయంగా వచ్చి లక్షల లక్షలు ఏ దానికి ఎంత పోకుండా ప్రతిదీ ముందంజలోనే ఉన్నాము. ప్రతిదీ మీరు డెవలప్మెంట్ కానీ నిజానికి ఏదైనా కూడా ఖర్చు పెట్టుకొని కూడా డెవలప్మెంట్ చేసాం కొన్ని. నిజానికి దేనికి అనుకోవాలి, 30,000, 20,000, 10,000 ఏదైనా మాకు ఎక్కడి నుంచి గవర్నమెంట్ నుంచి ఫండ్ రాలేదు. బతుకమ్మల అరేంజ్మెంట్స్ కానీ ప్రతిదీ మేము చేసుకుంటూ పోయినాం. ప్రతిదీ మేము మా బాధ్యత అనే విధంగానే మేము కౌన్సిలర్ గా కొనసాగినాము. బాధ్యత ఉన్న రోజులు ప్రతి ఒక్క ఫోన్ లిఫ్ట్ చేయాలి, ప్రతి ఒక్కరికి రెస్పాన్సిబిలిటీ ఉండాలి అనే విధంగా నేను మా ఇంట్లో మా సార్లకు పిల్లలకు వండకున్నా సరే కానీ నేను మీరు బయటకు వెళ్ళి తెచ్చుకొని తినురే అని కూడా ఒక పనిని మేము ముందుకు తీసుకున్నా అంటే ఆ పని మొత్తం అయ్యేదాకా కూడా నేను వాళ్ళని పట్టించుకోకుండా కూడా నేను వాడుకు సేవలు అందించిన అది మీరు గుర్తించాలని కోరుకుంటున్నా. నా వంతు ప్రయత్నం 100% చేసిన నేను మాత్రము. అందులో మీరు అంతా కూడా అమితమైన గౌరవము నాకు ఉంటుంది. మళ్ళా సన్ రైజ్ ట్రస్ట్ నుంచి సుందరరావు సార్ గారు, ట్రస్ట్ నుంచి లింగస్వామి గారు, శ్రీకాంత్ గారు మరియు బాలకృష్ణ అంకుల్ గారు చాలా మందికి సేవలు అందిస్తున్నారు. వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. మీరు ఆర్డర్ చేయండి, మేము
మా పదవీ కాలం ముగుస్తున్న సందర్భంగా సీనియర్ సిటిజన్స్ పెద్దలందరూ మా first ward, second ward, third వార్డుకు సన్మానం చేయాలని నిశ్చయించుకున్నారు. ఈరోజు మమ్మల్ని ఆహ్వానించడం జరిగింది. వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇక్కడ C2 park లో వారు ఒక సీనియర్ సిటిజన్ బిల్డింగ్ కట్టుకోవాలని ఆకాంక్షిస్తున్నారు. దానికి నేను 10 లక్షల రూపాయలు తీర్మానం చేయడం జరిగింది. కానీ ఆ టెక్నికల్ గా శాంక్షన్ కాక వేరే రోడ్ వేయడం జరిగింది. దీనికి అందరి పెద్దల సహకారం ఉండాలి, ప్రతి ఒక్కరిది. మన మల్లారెడ్డి అన్న గారి సహకారం, మన ఎమ్మెల్యే గారిది, మరియు ఇంతకుముందు కూడా మల్లారెడ్డి అన్న గారు ఎంతో కొంత సహకారం చేశారు. దానికి ఇంకా కొంత సహకారం చేస్తే బిల్డింగ్ పూర్తవుతుంది. మరియు బొక్క ప్రభాకర్ రెడ్డి, సంగీత గారిని కూడా కోరడం జరిగింది. కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి కూడా ఎంతో కొంత వారికి నిధులను చేకూర్చి వారికి కోఆపరేషన్ చేసే విధంగా ఉండాలి, వాళ్ళ బిల్డింగ్ కంప్లీట్ కావాలని ప్రతి ఒక్కరిని కి తెలపడం జరిగింది. సొసైటీ ప్రెసిడెంట్ వాళ్ళందరూ కూడా వచ్చారు. అసలు సొసైటీ అంటేనే వాళ్ళు అసలు మెయిన్ సీనియర్ సిటిజన్స్, వాళ్ళు ఎంతో కాలనీ కోసం అహర్నిశలు కష్టపడ్డారు. వాళ్ళు వాళ్ళ కోసము ఒక కూర్చొని వాళ్ళ ఒక సేద తీరనికి ఒక పార్కు, ఒక బిల్డింగ్ కావాలని వాళ్ళు ఆకాంక్షిస్తారు. వాళ్ళ ఆకాంక్ష మేరకు మేము ప్రతి ఒక్క కౌన్సిలర్లము వాళ్ళకు సహకరిస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. నాకు సహకరించిన వార్డు సభ్యులందరికీ నిజంగా నాకు ముఖ్య వార్డు మెంబర్ గారు చాలా నాకు వెన్నందుండి.